dharani పైన కమిటీ, పోర్టల్ పునర్నిర్మాణ బాధ్యతలు అప్పగింత, కన్వీనర్గా భూ పరిపాలన ప్రధాన కమిషనర్, సభ్యులుగా మరో నలుగురు, వీలైనంత త్వరగా నివేదిక ఇవ్వాలని ప్రభుత్వం ఆదేశం. dharani పైన కమిటీ వేస్తున్నారంట. దేనికి వేస్తున్నారు కమిటీ? చికిత్స చేయడం కోసం వేస్తున్నారా, లేకపోతే కొత్తది పోర్టల్ని డిజైన్ చేస్తున్నారా? నేను చెప్తున్నా కదా, వీళ్ళు ధరణిని ఏం చేయలేరు. ఒకవేళ ధరణిని గెలికిరు అనుకో, మళ్ళా వెనకటి రోజులు వస్తాయి. మళ్ళా పటేల్ పట్వార్గిరి ఎలాగైతే నడిచిందో, మళ్ళా మనం పట్వార్ల చుట్టూ, ఎంఆర్ఓల చుట్టూ, తహసీల్దార్ల చుట్టూ మళ్ళా మనం ఎట్టయితే తిరిగినామో అట్లా తిరగాల్సిన రోజులు వస్తాయి. ఇప్పుడు dharani అందులో ఉన్నటువంటి సమస్యలను, ఏ సమస్య అయితే సాల్వ్ అవుతలేదో ధరణిలా, ఆ సమస్యల పరిష్కారానికి మీరు కృషి చేయాలి. అంతేగాని ధరణిని రద్దు చేసారనుకో కథ మళ్ళా మొదటికి వస్తుంది, మళ్ళా ఇబ్బంది పడేటువంటి అవకాశం ఉంటుంది. ఇక్కడ చూడండి ధరణికి సంబంధించి, ఇగో dharani ప్రక్షాళన పోర్టల్లో సమస్యల పరిష్కారానికి 5 సభ్యులతో కమిటీ ఏర్పాటు, నిషేధిత జాబితా నుంచి మాయమైన భూముల చిట్టాపైన దృష్టి, రికార్డుల్లో మళ్ళీ అనుభవదారు కాలం పెడతారంట, ధరణిలో సమస్యలన్నీ పరిశీలించి సిఫార్సులు, బడ్జెట్ ముందు క్యాబినెట్ ఆమోదించేటువంటి ఛాన్స్ ఉన్నది. మళ్ళా అనుభవదారు కాలం పెడతారు, మళ్ళా కబ్జాదారు కాలం పెడతారు, మళ్ళీ పట్టేదారు కాలం పెడతారు, మళ్ళా రకరకాల పంచాయతీలకైతే స్టార్ట్ అవుతుంది. సో చూద్దాం ఏం జరగబోతుంది అనేది. ధరణిని ఇప్పుడు మొత్తం రద్దు చేసి కొత్తది పెడతారా, భూమాత తెస్తా అని చెప్పి వీళ్ళు. మరి భూమాత తెస్తారా లేకపోతే మొత్తానికి పెంట పెడతారా అనేది చూడాలి. అప్పుడెప్పుడో స్టార్ట్ చేసి dharani స్టార్ట్ చేసినాక అది కోలుకోవడానికి ఇన్ని సంవత్సరాలు పట్టింది ఒక రూపం రావడానికి. ఇప్పుడిప్పుడే జరజర అక్కడక్కడ ఇబ్బందులు లేకుండా అవుతున్నాయి. ఏవైతే ఇబ్బందులు ఉన్నాయో ఆ ఇబ్బందులను మొత్తం శాశ్వతంగా అవి తొలగించే విధంగా ఆ విధమైనటువంటి మార్పులు చేర్పులు తేవాలి. కానీ వీళ్ళు ఏం చేస్తున్నారు అంటే మొత్తానికి దీన్ని రద్దు చేసి మళ్ళీ కొత్త పెంట పెడతా ఉంటున్నారు. అది పెడితే చాలా ప్రమాదం ఉండేటువంటి అవకాశం ఉంటుంది. మళ్ళీ మనం ఎంఆర్ఓల చుట్టుముట్టు ఇప్పుడు ఎట్లయితే ప్రజలు మనం పోయి ఈ ప్రజాపాలనను ఒక పనికి వాళ్ళని అప్లికేషన్ పెట్టుకున్నామో సేమ్ అట్లనే రేపు ఏమంటాడు రేవంత్ రెడ్డి, మీకు ఎంత భూమి ఉంది, ఏ సర్వే నెంబర్ ఎంత ఉంది, మీరు రాసి ఇవ్వాలి ఫస్ట్ అంటాడు. మనం పలా రాసి ఇచ్చినాం అనుకో అది మళ్ళీ ఎంట్రీ చేస్తాడు. మళ్ళీ ఎంత తెలివిలేనితనము అంటే అంత తెలివిలేనితనం. వీళ్ళు కంప్లీట్గా ఏంటంటే ఒక మళ్ళీ మభ్య పెట్టాలి, మళ్ళీ ఒక డ్రామా చేయాలి. మళ్ళీ దీంట్లో ఉన్నది ఎవరు, మళ్ళీ అదే నవీన్ మిట్టలు, దీంట్లో ఉన్నది ఎవరు, మళ్ళీ ఇదే ఆ భూముల మీద dharani మీద ఇన్ని రోజులు లాయర్ల రూపంలో ఆ ఎక్స్పర్ట్స్ రూపంలో దందాలు చేసి ప్రజల దగ్గర దోసుకుతున్నటువంటి సోంబేరి బ్యాచ్ మొత్తం మళ్ళీ ఇళ్ళ కమిటీలో ఉన్నారు. అంటే వీళ్ళందరూ ఏం చేస్తారు, మళ్ళా మనకు ఎట్లా డబ్బులు రావాలి, ఇప్పుడు ఏదైనా భూమి సమస్య ఉంటేనే కదా ఓడన్న రైతు మీ దగ్గరకు వచ్చేది. సమస్యలు సృష్టించబడాలి. ఎప్పుడు భూమి పంచాయతీ ఉండాలి, ఎప్పుడు గెట్టు పంచాయతీ ఉండాలి, ఎప్పుడు పాస్బుక్ రావాలనేటువంటి పంచాయతీ ఉండాలి. ఈ పంచాయతీ ఉంటేనే ఏ రైతైనా స్థానికంగా కాంగ్రెస్ దగ్గరికి, ఎమ్మెల్యే దగ్గరికి తిరుగుతాడు. అలా తిరిగితేనే 4 రూపాయలు వస్తాయి ఆయనకి పైరవి చేసినందుకు. కాబట్టి వీళ్ళు ఏం చేస్తారు, మరి ధరణిలో ఆప్షన్ లేదు, ఏమని పైరవి పనిచేయదు, ఏ పైరవీలు పనిచేయవు. కాబట్టి ఏం చేయాలి? ధరణిని తీసేయాలి, మళ్ళీ పైరవీ స్టార్ట్ చేయాలి, మళ్ళీ అనుభవదారు కాలం తేవాలి, పట్టేదారు కాలం తేవాలి, మళ్ళీ ఇవన్నీ తీసుకొచ్చి వెనకటి పటేల్ పట్వార్గిరి ఉండే కదా, పట్వార్ గారికి మనం ఎన్నిసార్లు పోతుంటివి పాస్ పుస్తకం కోసం. గట్లా అట్లా చేసేటువంటి కార్యక్రమానికి వీళ్ళు శ్రీకారం చుట్టూ. ఏం జరగబోతుందనేది చూద్దాం.